Kusumahara Kusumahara. ఇప్పుడు మా యొక్క నైన్త్ టాపిక్లో భక్తి లక్షణాలు మళ్ళా కొనసాగిస్తున్నాను. ఇక్కడ ఏమిటంటే మనది ప్రేమ మార్గం అండి. ప్రేమ మార్గము సంసార సుఖం కోరే వాళ్లకు కొరకు కాదు. ఎందుకంటే pure love means to give, not to attain. ఇవ్వడమే, తీసుకోవడం తెలియదు. అందుకంటే అర్నాథ్, మీరు చెట్లతో స్నేహం చేయండి. ఎందుకంటే చెట్లు అన్నీ ఇవ్వడమే, ఆకులు ఇస్తుంది, ఎండ వేడి భరించి నీడనిస్తుంది, అనేక ఓషధ లక్షణాలు కలిగి ఉన్నది. ఒకటి చివరికి దాన్ని కొట్టివేస్తే అది కట్టెలే మనం కాల్చడానికి కూడా ఉపయోగపడుతుంది. చెట్లను చూసి నేర్చుకోండి. తరవరపు సహిష్ణువు చెట్లతో స్నేహం చేయండి, ప్రేమ పొందే వరకు అంటున్నాడు. కాబట్టి ఎవరైతే దుఃఖాన్ని సుఖం కంటే అధికంగా ప్రేమిస్తారో వారే ఈ ప్రేమ మార్గానికి అధికారులు అంటున్నాడు. గోపికల భావన కూడా అదే. మా దుఃఖం వలన ప్రియునికి సుఖం లభిస్తే మేము జన్మ జన్మలు దుఃఖితులుగానే ఉండకూడదు. చూడండి ఎంత ప్రేమ వాళ్ళు. మనల్ని సుఖపెట్టడానికి కోసం ప్రేమ ఉండదు. గోపికలు శ్రీకృష్ణుని సుఖపెడుతూ కూడా వాళ్ళకి అనుమానం అట, ఇంకా తమ వల్ల ఏమైనా కష్టం కలిగిందా, కలగకూడదనే భావన అన్నమాట. కాబట్టి మత్తో భవతి అంటే ప్రజలు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎంత సుకుమారమైన భావన అది. భక్తి అలా కాదు. ఎన్ ఎవరైతే సమస్తాన్ని మరచి కోల్పోవడానికి సిద్ధమవుతారో వారు ఈ ప్రేమార్గ అధికారులు. కాబట్టి సమస్తాన్ని కోల్పోవడం సిద్ధం కారో వారు ప్రేమ అధికారులు కారు. భక్తి భావంతో మత్తిలా చేస్తుంది హర్నాథుడు. అందుకే చెప్పడం ఒక్కటి చూడండి, లెటర్స్ అన్నింటిలో కూడా ఒకటో భాగంలో ఒకటో లెటర్లో ఫస్ట్ సెంటెన్స్ చాలు చెప్పేసి అయిపోయింది అంతే. సర్వదా హరినామంది మత్తుడై ఉండు, సదా ఈ హరినామి మత్త దాకే అని చెప్పేశాడు. ఎల్ల వేళలా ప్రభుని మధుర నామం పాలన చేస్తూ మత్తుడు అయి ఉండు. మళ్ళీ నేను ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, మా గురువు గారి నుంచి కోకా మాధవరావు గారు పూజ్యులైనటువంటి మా గురువు గారు ఏమన్నారు నేను అడిగాను, మరి మత్తుడైపోతే ఇంకేం పని చేయడు కదా, పడిపోతాడు కదా అన్నాడు. ఎప్పుడైతే మత్తు వచ్చిందో the then the doctor work will begin. Doctor పని డాక్టర్ చేస్తాడయా, కాబట్టి మన పని ఆయనే చేస్తాడు అంతే. దానికి గోరకుంభ ఉదాహరణ తర్వాత వివరిస్తాను చూడండి. సర్వదా హరినామంది మత్తుడై ఉండు. ఈ జగత్తులో అపవిత్రమందంటూ ఏదీ లేదు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉండి ఉంటే అది కృష్ణనామ స్పర్శ మాత్రంతోనే పవిత్రమైన వాటిలో గల పవిత్రం అవుతుంది, పవిత్రతమం అవుతుంది అన్నాడు. అందులో నిరంతరము కడకు పరున్న నిద్రపోతున్న స్వప్నంలో కూడా నామంలో మునిగి ఉండు అన్నాడు. సింగ్ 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 మునిగి ఉండు. నామంలో మునిగితే ఏమవుతుంది? నీళ్ళ మునిగిన వాడికి ఏమవుతుంది? పైన నీళ్ళు, పక్కన నీళ్ళు, లోపల నీళ్ళు, కింద నీళ్ళే. అట్లా ఆ భావనేలోనే నీవు నిరంతరం మత్తుడై ఉండాల. నామమే మంత్రము, నామమే తంత్రము, నామమీశ్వరుడు. నామము కన్నా ఘనతరమైంది ఇంకొకటి లేదని ఎంత చెప్పాడు చూడండి. అదే మత్తో భవతి అంటారు. కాబట్టి యజ్ఞత్వ అంటే ఏమిటంటే, ఏ పరమాత్మను భజిస్తామో అతను ఏ జీవునికి భక్తి గలదు, అతను వీరిద్దరిని కలిపేది భక్తి. అంటే భక్తి, భగవంతుడు, భక్తుడు, ఈ మూడింటిని సరిగా తెలుసుకున్న జీవుడు మత్తుభవతి అయిపోతాడు. అది తెలుసుకోవాలి. లోకులకు తామెవరో తెలియదు. జన్మించిన తర్వాత పేరు పెట్టబడింది. జీవుడు పరమాత్మని అంశ, పరమాత్మ స్వరూపము, పరమాత్మని భాగము. పరమాత్మను వదిలి ఇతను జీవించలేడు. ఒక భక్తుడు అన్నాడట, ఏ మహాదేవా, నీవు లేక నేను స్వరూపరహితుణ్ణి, నీవు లేక నాకు సత్తయే లేదు, నిప్పు లేక నిప్పు రవ్వలేదు, సముద్రం లేక తరంగం లేదు, మహాకాశం లేక ఘటాకాశం లేదు, మట్టి లేక ధూళి లేదు. అదేవిధంగా మీరు లేక నా అస్తిత్వమే లేదు. కానీ నేను లేక మీరు ఎలా ఉంటారు, ఎలా ఉండగలరు? అవునుగాక ఎవరైనా మీకు నమస్కారం. ప్రేమాస్పదుడైన ప్రభు ప్రేమి, జీవుడు మరియు ప్రేమ ఈ త్రిపుటి యొక్క జ్ఞానం కలిగితేనే మత్తో భవతి అంటున్నాడు. జ్ఞాత్వ అంటే ఏమిటి? నీ మనస్సుతో చూడయ్యా. మనస్సు హృదయం అనే సరస్సు ప్రేమ జలంతో నిండి ఉంది. మన మనస్సు అంతా కూడా మనస్సు సారీ క్షమించండి, మన హృదయము సరస్సు ప్రేమ జలంతో నిండి ఉందంట. దానిలో శ్యామాశ్యాములు జలవిహారం చేస్తున్నాడు. ఈ విధంగా మనసులో చూసిన వారి స్థితి ఎలా ఉంటుందో చూడండి. ఒక్కొక్కసారి భగవాను చింతనలో వియోగంలో వ్యాకృతి చెంది దుఃఖిస్తారట. ప్రభు లీలను చూసి సంతోషిస్తారట. విచిత్రంగా మాట్లాడతారట, నృత్యం చేస్తారట, పాడుతారట. జన్మరహితులు అంటే ఆ జన్మకై వెతుకుతారట. అతని లీలలను అనుకరిస్తారట. ఆ చింతనలో నిమగ్నులై ఆనందితులై శాంతులై తృప్తులై ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనం క్వశ్చన్ చేసుకుంటే అసలు మనకి your self always ధనం కొరకు, పుత్రుల కొరకు, స్త్రీ గౌరవాల కొరకు నీవు ఎప్పుడైనా ఏడుస్తూనే ఉన్నావు. కానీ ఎప్పుడైనా భగవానుని వియోగంలో దుఃఖించావా? ప్రశ్న వేసుకోండి. ఈశ్వరుని కోసం నీ నేత్రములలో అశ్రువులు వచ్చాయా? నీ హృదయం తప్పిస్తుందా? అదే అంటాడు. జగత్తులో సంసారంలో సుఖానుభవంలో గౌరవం పొంది ఎన్నోసార్లు ఆనందించాం, ఏడ్చాం. కానీ ఎప్పుడైనా భగవంతుని సంయోగ సుఖప్రాప్తిలో ఆనందించావా? మహాభక్తులు భక్త మహారాజ్ అని అనిపించుకోగానే ఎవరు భక్తులు కాలేదు.
కాశీలో ఒక పండితుడు ఉండేవాడట. అతనికి అనేక బిరుదులు ఉండేవాట. ఆయన అలా అచ్చు వేయించుకుని ప్రజలకు అలా ఇస్తుండేవాడు. మరి ఎవరూ ధర్మాత్ములు అవరు, బిరుదుల వల్ల కారు. జాగ్రత్తలు చూడండి. శ్రీ చైతన్య మహాప్రభు తీర్థయాత్ర చేస్తూ ఒకసారి బృందావనంలో వచ్చేశారట. ఆ రోజుల్లో ఈ బృందావనం నాటి పట్టణం కాదు, అదంతా అడవి. ఒక పండ అంటే పూజారి మధుర నుండే ప్రభు మధుర నుండే ప్రభు వెంట వచ్చాడు. అతను ఇక్కడ మట్టి తిన్నాడట. ఇక్కడ గోపికలు వస్త్రాపరణ చేశాడు, ఇది రాసకరణ స్థలం అని వినగానే ప్రభువు అక్కడ మట్టిలో అంటే రథంలో దొల్లిపోయేవారట. ఆ ఆ వెంట వచ్చిన పండ అనుకున్నంటే పూజ అనమాట. ప్రభువుని చూసి ఇతను పిచ్చివాడు అనుకున్నాడట. భక్తి యొక్క ప్రాదుర్భావం జీవుని పిచ్చివాడిని చేస్తుంది. అదే ఆ భావం ప్రాదుర్భావం పుట్టిందన్నమాట. కాబట్టి స్తబ్దోభవతి అంటే ఏమిటంటే, అక్కడ స్తంభం కొట్టినా అంతే, పువ్వులు పెట్టినా అంతే, స్తుతిస్తూ తిట్టు అతనికి అన్నీ ఒకటే. అట్లా అయిపోవాలి మనకి. ఒక స్తబ్దత, జడత్వం యొక్క సంచారి భావం, జడ ఆగిపోయిన స్థితి, చేష్టొడిగిన స్థితి, మనం అట్లా ఉండిపోతాం. ఇంద్రుడు వ్రజవాసులపై కోపగించి విపరీతంగా వర్షం కురిపిస్తే అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతమును తన చిటికిన వేలుపై నిలబెట్టి వారిని రక్షించాడు. ముందు వ్రజవాసులు వర్షపాతాన్ని భయపడిపోయారు. తరువాత ఇంత సుకుమార బాలుడు ఇంత పెద్ద పర్వతాన్ని మా కోసం ఎత్తుకున్నాడు, లేనిచో మేము వర్షపాతాన్ని కొట్టుకుని పోయేవాళ్ళం. కృష్ణ, మేము కాసేపు ఎత్తుతాం, నీ ఉండు, లేదా కుడి చేయి మీద పెట్టుకో, మీ ఎడమ చేతి చాయ్ సం సంహానం చేస్తూ ప్రార్థించారట. అంటే కొంకికర్రలు పెట్టాలని వాళ్ళు ఆపలేరు, వాళ్ళు భక్తి అండి. ఆ విధంగా అంటున్నాడు అరుణాథ్. మీరు కూడా ఒక్కరితో నామం చేస్తే నితాయికి కొంకికర్ర చేసిన సహాయం అంటున్నాడు. ఈ విధంగా ఏడు రోజులు గడిచింది. బగ్గన మనోదరుడైన ఇంద్రుడు వర్షం ఆపు చేశాడు. శ్రీకృష్ణుడు అందరినీ పర్వతం కింద నుండి బయటకు వెళ్ళమని చెప్పి పర్వతం కింద పెట్టాడు. యశోద తన ప్రి ప్రియపుత్రుని చూసి ప్రేమతో ఉప్పొంగిపోయి పరిగెత్తి అతన్ని ఆలింగనం చేసుకుందాం అనుకున్నది. కానీ కాళ్ళు కదలలేదు, చేతులు కదలలేదు, శిరస్సు వంచబడలేదు, నోటి మాట రాలేదు. కనీసం సైగ చేసేంత తన కొడుకు పిలవలేకపోయింది. ఈ జడత్వం అని సంచార భావం అంటారండి, చేష్టలుడిగిన భావం అన్నమాట. తల్లి పడుతున్న అవస్థ చూసి కృష్ణుడు తానే పరిగెత్తుకొచ్చి తల్లిని కౌగిలించుకున్నాడు. భక్తుల గౌరవభావం ఇలా ఉంటుంది. బృందావనం వృక్షాలు, లతలు, రాళ్ళు కూడా జడములు కావు, వారందరూ భక్తులే, వారు స్తబ్దీభావం చెందారు అంతే. చూడండి ఎంత చక్కటి సుకుమార భావన. మళ్ళీ ఒకసారి చూడండి, భక్తుల గౌరవభావం ఎలా ఉంటుంది. ఎలా అంటే బృందావనంలో వృక్షాలు, లతలు, రాళ్ళు జడములు కావట, వారందరూ భక్తులే. వారు ఏంటంటే స్తబ్దీభావం చెందారట. అప్పుడు అంటుంది టాప్ చూడండి, శ్రీ అఖండ సరస్వతి మహారాజు గారు అనుకుంటున్నారు, నాకు ఈ స్తబ్దీభావం రెండుసార్లు అనుభవమైందట. నేను ఇంటి వద్ద ఉన్నప్పుడు జరిగిందట. ఒకసారి నేను మంచం మీద పడుకొని వేదాంత పద్ధతిలో పంచీకరణం పృథ్వీని జలంలో అగ్ని, అగ్నిలో వాయువు, వాయువులో ఆకాశము, మరి ఆకాశం అహం, అహం తత్వంలో అహం తత్వము ఇట్లా చింతిస్తున్నాడట. కానీ అకస్మాత్తుగా ఒక మహానుభావులు వచ్చారు. నాకు వారంటే చాలా భక్తి శ్రద్ధలు ఉన్నాయి. వారు నారాయణ అన్నారు. నా కళ్ళు తెరుచుకున్నాయి. నేను ఎంత ప్రయత్నించినా చెయ్యి, కాలు, శిరస్సు ఏ అంగములు కదపలేకపోయాను. కొన్ని క్షణాలు అలా ఉండిపోయింది చూడండి అది. కాబట్టి వాళ్ళు పరమ వైష్ణవులండి. వైష్ణవులు ఏం చేస్తారు? జడం చేత నామం చేస్తారు, జడంగా తయారు చేయగలరు. మూడు రకాలు ఉన్నాయి: వైష్ణవుడు, వైష్ణవ మధ్యముడు, వైష్ణవోత్తముడు అని. వైష్ణవుడు అంటే ఏమిటి? అతను చూడగానే మనకు నామం చేయాలని ఇచ్చగలుగుతుంది. వైష్ణవ మధ్యముడు అంటే నామం చేపిస్తాడు. వైష్ణవోత్తముడు అంటే శ్రీ గౌర్ జడముల చేత నామం చేపిస్తాడు. జడములు అంటే ఏమిటి? ఒక ఉదాహరణ మనకు తెలిసిందే. ఆయన తన యాత్రలో వెళ్తూ వెళ్తుంటే అక్కడ చాకలి వాళ్ళు బండపై బట్టలు ఉతుకుతున్నారట. ఆ బండ మీద కృష్ణాని ఒకసారి చేయి చరిచాడట శ్రీ గౌరాంగ్ మహాప్రభు. ఆమె కూడా బట్ట ఉతికింది. అంతే, కృష్ణ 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 అని ఊగుతూ ఉందంట. ఇది ఏమిటైతే కృష్ణజ్వరం పట్టింది, మాకు ఎట్లా పని అయిపోతామని చెప్పి ఆమెను పట్టుకుంటే పట్టుకున్న వాళ్ళందరూ కృష్ణ కృష్ణ అని గూడెం అంతా కృష్ణ కృష్ణ అని ఊగిపోతున్నారట. అప్పుడు గూడెం నాయకుడు వచ్చి, అయ్యా మేము ఎలా బతకాలయ్యా, ఇదేందో మాకు అర్థం కావట్లేదు, పనులన్నీ అయిపోయినాయి, కృష్ణ కృష్ణ అంటున్నారు అనగానే అప్పుడు గౌరంగుడు అన్నాడట, అయ్యా నీ యొక్క సద్దెను తెచ్చి ఆ కూడు ఉంటుంది కదా, ఆ కూడు ఆ నోట్లో పెట్టమన్నాడు. అంతే, మొత్తం కింద పడిపోయి మళ్ళీ మర్చిపోయినారట. కాబట్టి చూడండి, కొన్ని స్థలాల స్థితి అలా ఉండిపోయిందట. అది ఈ యొక్క జ్ఞానము కంటే కూడా భక్తి ప్రాశస్త్యం అద్భుతమైంది. రెండోసారి ఇంట్లోని చాలా బాధపడి ఏడుస్తున్నాను. అకస్మాత్తుగా ఒక రూపం ఎదుట కనిపించింది. నేను నమస్కారం చేద్దాం అనుకున్నాను, కానీ ఆ శిరస్సు వంగలేదు. చేతులు ఇద్దామన్నా చేతులు కదలేదు, కానీ రప్ప కూడా మొత్తం ఆ స్థితియే స్తబ్దీభావము. నెక్స్ట్ ఆత్మరామ భవతి అని మనం చర్చ చేద్దాము. అంటే ఆత్మరామ భవతి అంటే ఆత్మను రమించువాడు. భక్తుడు విషయారాముడు కాలేడు. విషయారాముడు నిజంగా తన శాంతి ఎక్కడ ఉందో కూడా చెప్పలేడు. ధనంలోనా, స్త్రీలోనా, భవనంలోనా, పుత్రులోనా, గౌరవ పదవ ఎక్కడ ఎక్కడ కూడా చెప్పలేడు. దానికి ఉదాహరణగా మనం గోరా కుంభస్థితి తెలుసుకుందాం. గోరా కుంభ అనే అతను మహారాష్ట్రలో గొప్ప విఠల్ భక్తుడు. అతని భార్య పేరు గంగాబాయి. వాళ్ళిద్దరికీ విట్టు అనే ఒక పిల్లవాడు పుట్టాడు. అతను వన్ ఇయర్ బాయ్. అయితే పాండురంగ దివ్యనామామృతం కోరుతూ తన్మయుడు ఎప్పుడూ ఉంటాడు. ఒకసారి తన తన్మయుడే మట్టితో పాటు పిల్లవాడిని కూడా తొక్కేశాడట. ఆ కొండలు కుమ్మరి కదా. అప్పుడు వాళ్ళు అన్నారట, ఏమిటి కిరాతకుడు, కఠినాత్ముడు అన్నారు. గోరా భార్య కూడా అతని ఓదార్పు వినలేదు.
చూడండి, మరి ఎన్ని కష్టాలు వస్తాయి భక్తుడికి. కష్టాలు పడకుండా ఎవరున్నారండి? ద్రౌపది ఉన్నదా? కుంతి ఉన్నదా? శ్రీకృష్ణుడు అనేక కష్టాలు పడ్డారు. ఈ కష్టాలన్నీ కూడా భక్తులకు అన్నీ తెస్తాయి. ఏమంటే రాఖీకి సమ్మిట పూట బంగారానికి దెబ్బలా? బంగారానికి ఎక్కువ దెబ్బలు. అయితే ఆయన ఒక్కటే అన్నాడట, మన కొడుకు అయిన విటువుకి మనకు సంబంధం వన్ ఇయర్, అది గో గోపాలుడి ఇచ్చి అన్నాడట. పాండురంగుడిని తిట్టొద్దన్నాడట, నన్ను దూషించను అన్నాడట. చివరకు ఆ దేవుడే ఏమయ్యాడు? ఆ భక్తునింట్లో కొండలు చేసి సేవ చేస్తున్నాడు. మరి సరిపోయిందా? హరినామి మత్తదాకా సరిపోయిందా? నువ్వు మత్తుడైతే ఆయన వచ్చి నీ పనులను చేశాడా లేదా? కాబట్టి ఇక్కడ సారం ఏమిటంటే నశోచతి అంటే పసిబిడ్డ కాళ్ళ కింద పడి నలిగిన రెండు చేతులు దానికి మళ్ళా ఖండించుకున్నాడు, అయినా శోకం లేదు. నా శోచతి. అలాగే నా హృష్యతి అంటే బిడ్డ తిరిగి లభించాడు, రెండు చేతులు వచ్చాయి, పొంగిపోలేదు. నద్వేష్టి అంటే ఏమిటి? జనులు భార్య అందరూ తనని ఎన్ని విధాలుగా దూషించినా ద్వేషించలేదు ఎవరిని కూడా. నకాంక్షతి అంటే ఏమిటి? భగవంతుని అనుగ్రహం తప్ప దేనిని కోరలేదు. ఇది భక్తుని లక్షణం. కాబట్టి ఇట్లా ఈ భక్తి యొక్క లక్షణం ఇవి తెలుసుకుంటే మనకి అర్థమవుతుంది. మత్తుభావత అంటే ఏమిటి, స్తబ్దభావత అంటే ఏమిటి, నాకాంక్షతి, నా వృషతి, నా ద్వేష్టి అంటున్నారు. ఇది భక్తి లక్షణాలు, భక్తుల యొక్క లక్షణాలు అంటున్నారు. సో భక్తుడు విషయారాముడు, ఇంద్రియారాముడు కాదు, అతను ఆత్మారాముడు. ఇక్కడ ఆత్మ అంటే హృదయము. భక్తుడు ఇంద్రియతృప్తి విషయ సంగ్రహము వల్ల సుఖము కోరడు. అతను హృదయంలో ఇంద్రియ వ్యాపారం లేకుండానే తృప్తిగా ఆనందంగా ఉంటాడు. భక్తుని హృదయంలో శ్యామసుందరుడు విరాజమానుడై ఉంటాడు. ఆ మురళి మనోహరిని చరణ కమల నఖచంద్రుడి నుండి అమృతం వరకు ప్రవహిస్తుంటా ఆయన చూస్తుంటాడు, కింద నుంచి పైకి చూస్తుంటాడు. ఆ అమృత రసప్రవాహములో భక్తుడు మునకలు వేస్తుంటాడు. భక్తుని స్వ ఆత్మే లేదు, అతను పరమాత్మనే తన ఆత్మగా చెప్పుకుంటాడు. కాబట్టి మనం చూడండి, Kusumahara, శ్రీకృష్ణుని సమస్త ప్రాణులు ఆత్మగా గ్రహించవయ్యా. అతను ఈ వ్రజములో జగత్ కళ్యాణం కొరకై తన మాయచే శరీర అయి మానవులే ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏం ఆలోచించాలి? అందుకే చెప్తాడు అర్నాథ్, నన్ను ఒక బిడ్డగా ఎంచండి అయ్యా, కడుగొట్ట బిడ్డగా ఉంచండి అయ్యా. అందుకే తమ పిల్లలందు కూడా లేనటువంటి అభూతపరమైన వ్రజవాసులకు ఏ విధంగా కలిగిందో చెప్పవలసి ఉన్నది. కాబట్టి శ్రీకృష్ణుడు నిత్యుడు అవునా కాదా? బృందావనము, గొల్ల పిల్లలు, గోప గోపికలు, నంద యశోద వీరందరూ నిత్యులు అవునా కాదా ప్రశ్నిస్తే వారు ఏమంటారు తెలిసిన? అవును, ఇవన్నీ నిత్యమే. శ్రీకృష్ణుడు అతని పరివారము నిత్యమే. అది ఈశ్వరత్వము. దీనిలో ఎవరికైతే తృప్తి కలుగుతుందో వారే ఆత్మారాములు అంటాడు. అందుకని ఒకసారి స్మరిద్దాం పంచపండిత శ్లోకాన్ని. శ్రీ గౌరు నిత్యానంద గదాధర అద్వైత శ్రీవాస పండితాయ నమః. Kusumahara Kusumahara Kusumahara.